ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కీలక నియోజకవర్గం addanki. అయితే ఇదేదో ఆషామాషి నియోజకవర్గం కాదు, చారిత్రాత్మకమైంది. అంతేకాదు ప్రేమికుల బలిదానానికి గుర్తుగా ఏర్పడినది కూడా. కవులు కళాకారులకు నిలయం ఈ అసెంబ్లీ సెగ్మెంట్. అయోధ్యలోని రామ మందిరంలో సీతమ్మ కోసం addanki నుంచి పట్టు చీరను పంపించిన ఘనత ఇక్కడి నేతన్నలది. మరి ఇక్కడి రాజకీయాలు, ప్రజా సమస్యల సంగతేంటి? నేతలు పార్టీ మారినా ఇక్కడి వాళ్ళు ఎందుకు ఆదరిస్తున్నారు? ఈ అంశాలన్నింటినీ ఇవాల్టి Ranakshetramలో చూద్దాం. తెలుగు పద్య శాసనానికి పుట్టినిల్లు ఈ ప్రాంతమే. మొదట బోయల పాలనలో కొనసాగి తర్వాత రెడ్డి రాజుల రాజధానిగా విరాజిల్లిన addanki ప్రాంతం ఇప్పుడు ఎలా ఉంది? ఏ స్థాయిలో అభివృద్ధి చెందింది? నాటి చైతన్యం నేడు ఉందా? ఫ్యాక్షన్ వైపు ఇక్కడి వాళ్ళు ఎందుకు మొగ్గు చూపరు? ఈ నియోజకవర్గ అభివృద్ధికి అవరోధాలు ఏమిటి? పాలకులు చెప్పిందేమిటి, చేస్తుందేమిటి?
అద్దా, అంకి అనే ఇద్దరు ప్రేమికులు తమ ప్రేమ కోసం ప్రాణాలను బలి తీసుకున్నారు. ఆ ప్రేమికులకు గుర్తుగా పెట్టిన పేరే addanki. మొదట్లో ఈ ప్రాంతాన్ని బోయలు పాలించారు. ఆ తర్వాత రెడ్డిరాజుల వరకు ఒకరి తర్వాత ఒకరొచ్చారు. అయితే రెడ్డిరాజుల తొలి రాజధానిగా addanki ఒక వెలుగు వెలిగింది. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా addanki అసెంబ్లీ సెగ్మెంట్ గుంటూరు ప్రాంతం నుంచి విడిపోయి ఒంగోలులో కలిసింది. సీఎం jagan పాలనలో జిల్లాల పునర్విభజన జరిగింది. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా నుంచి విడిపోయి బాపట్ల జిల్లాలో కలిసింది addanki అసెంబ్లీ నియోజకవర్గం. క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఒక శిలాశాసనం addankiలో దొరికింది. ఇదే మన తెలుగు భాషకు దొరికిన తొలి తెలుగు శాసనంగా చరిత్రకారులు చెబుతారు. అలా చరిత్రాత్మకమైన పట్టణంగా addanki ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, తెలుగు కవిత్వానికి, తొలి తెలుగు పద్య శాసనానికి పుట్టిల్లు అని అంటారు. ఆంధ్ర మహాభారతాన్ని పూర్తి చేసిన ఎర్రాప్రగడ ఇక్కడి వారే. ఆదికవి నన్నయ్య అసంపూర్ణంగా రాసిన ఆంధ్ర మహాభారతాన్ని తనే పూర్తి చేసి తెలుగు జాతికి అందించిన మహానుభావుడు ఎర్రాప్రగడ కావడం ఇక్కడి ప్రజలకు ఎంతో గర్వకారణం.
అంతేకాదు, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు ఇక్కడే చదువుకున్నారు. అంతటి గొప్ప చారిత్రక నేపథ్యం ఉన్న పట్టణం నేడు ఆ ప్రాభవాన్ని కోల్పోయింది. ఎంతో మంది గొప్పవాళ్లు తిరిగిన చోట కొద్ది రోజుల వరకు ఫ్యాక్షన్ కక్షలు బుసకొట్టాయి. నిత్యం గొడవలతో సతమతమైన ప్రాంతం ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. ప్రకాశం జిల్లా ఏర్పాటైనప్పుడు గుంటూరు నుంచి addanki విడిపోయింది. అలా గుంటూరు జిల్లాకు ఆనుకొని పర్చూరు, ఒంగోలు, సంతనూతలపాడు, దర్శి నియోజకవర్గాలను కలుపుతూ addanki నియోజకవర్గం ఏర్పాటైంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఏర్పడిన addanki అసెంబ్లీ సెగ్మెంట్లో ఇప్పటివరకు పద్నాలుగు సార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ నాలుగు సార్లు, తెలుగుదేశం ఆరు సార్లు, సిపిఐ, ఇతరులు, వైసీపీ, ఇండిపెండెంట్ ఒక్కోసారి విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో జే పంగులూరు, addanki, సంతమాగులూరు, బల్లికురవ, కొరిసపాడు మండలాలున్నాయి. నియోజకవర్గంలో చెన్నై కోల్కతా జాతీయ రహదారి మాత్రమే కాదు, addanki నార్కెట్పల్లి రాష్ట్ర రహదారి కూడా ఉంది. ఇక జనాభా విషయానికొస్తే నియోజకవర్గంలో రెండు లక్షల నలభై ఒక్క వేల ఎనభై ఒక్క మంది ఓటర్లున్నారు. వీరిలో పురుషులు ఒక లక్ష పద్దెనిమిది వేల నూట యాభై తొమ్మిది మంది కాగా మహిళలు ఒక లక్ష ఇరవై రెండు వేల తొమ్మిది వందల పది మంది ఉన్నారు.
ఎందరో కవులు, కళాకారులకు పుట్టినిల్లు addanki. అంతేకాదు, రాజకీయాల్లోనూ తమదైన ప్రత్యేకత చూపిస్తారు ఇక్కడి ప్రజలు. నచ్చిన అభ్యర్థి ఏ పార్టీలో ఉన్నా సరే వారిని గెలిపించుకుంటారు ఇక్కడి వారు. ఈ క్రమంలో పార్టీలు మారినా విషయాన్ని సైతం పట్టించుకోరు. అయితే జిల్లాల పునర్విభజనతో ఇబ్బందులు మొదలయ్యాయంటున్నారు ఇక్కడి ప్రజలు.
addanki పేరు మీద ఎన్నో పాటలున్నాయి. చేనేత చీరలకు ఈ ప్రాంతం ఎంతో ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, కళాకారులకు, కవులకు పెట్టింది పేరుగా నిలిచింది. అలాగే నచ్చిన అభ్యర్థి ఏ పార్టీలో ఉన్నా సరే గెలిపించుకున్న రికార్డ్ addanki ఓటర్లకే సొంతం. ప్రస్తుతం ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ మూడుసార్లు, బాచిన చెంచు గరటయ్య ఉప ఎన్నికలతో కలిపి నాలుగు సార్లు విజయం సాధించారు. గొట్టిపాటి రవికుమార్ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్, రెండు వేల పద్నాలుగులో వైసీపీ, రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ఇలా మూడుసార్లు మూడు పార్టీలు మారి విజయం సాధించారు. పార్టీలు మారినా ప్రజలు ఆయనకే ఓటు వేయడం విశేషం. అయితే నాలుగు సార్లు గెలిచిన బాచిన చెంచు గరటయ్య కుమారుడు కృష్ణ చైతన్యను కాదని హనిమిరెడ్డికి వైసీపీ సీటు కేటాయించింది. దీంతో వీరందరూ తెలుగుదేశంలోకి వలస వెళ్లిపోయారు. టీడీపీలోకి వీళ్ల రాకతో సిట్టింగ్ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ మరింత బలోపేతమయ్యారన్న వాదన వినిపిస్తోంది.
కొత్త జిల్లాల ఏర్పాటుతో addanki ప్రజలకు కష్టాలు మొదలయ్యాయి. ఇప్పుడు బాపట్లకు జిల్లా కేంద్రం మారడం వల్ల కలెక్టర్ ఆఫీస్, ఆర్డీఓ ఇంకా ఇతర జిల్లా ఉన్నతాధికారులందరూ అక్కడే ఉండడంతో వెళ్లి రావడానికి ఆపసోపాలు పడుతున్నామని ప్రజలు వాపోతున్నారు. ప్రతి చిన్న పనికి పరుగులు పెట్టాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మళ్లీ జిల్లా కేంద్రంగా ఒంగోలును చేస్తామని ఎమ్మెల్యే గొట్టిపాటి, chandrababu హామీ ఇచ్చారని చెబుతున్నారు. మరి ఈ విషయంలో ప్రజల కోరిక ఎంత మేరకు నెరవేరుతుందో చూడాలి. addanki నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ ఓటర్ల సంఖ్య నలభై వేల వరకు ఉంది. బీసీలు ముప్పై ఆరు వేలు, కమ్మ సామాజిక వర్గం ఓటర్లు ముప్పై రెండు వేలు, రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు ఇరవై వేలు, కాపు ఓటర్లు పద్నాలుగు వేలు, చెప్పుకోదగిన స్థాయిలో ఇతర సామాజిక వర్గాల వాళ్లు ఉన్నారు. అయితే గెలుపు ఓటములను ఎక్కువగా కమ్మవారు ప్రభావితం చేస్తుంటారు. అందుకే ఆయా పార్టీలు కూడా కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువగా టికెట్లు కేటాయిస్తారు. సంత మాగులూరు మండలంలో వైసీపీకి మెజారిటీ ఉంటే పంగులూరు, కొరిసపాడు, addanki, బల్లికురవ మండలాల్లో టీడీపీకి మొగ్గు ఉంటుంది. ఇలా సాగుతుంటుంది addanki నియోజకవర్గ రాజకీయం.
ఎంతో ప్రశాంతంగా ఉండే addanki నియోజకవర్గంలో ఫ్యాక్షన్ కక్షలు పెరగడానికి రాజకీయ నాయకులే కారణమన్న విమర్శలు ఉన్నాయి. తమ స్వలాభం కోసం, గెలుపు కోసం, అధికారం కోసం ప్రజల్లో లేనిపోని అంశాలను, విషయాలను బూచిగా చూపి రెచ్చగొట్టి నాయకులు పబ్బం గడుపుకుంటున్నారనే విమర్శలున్నాయి.
addanki నియోజకవర్గానికి ఎంతో ప్రాచీన వైభవం ఉంది. గొప్పవాళ్లున్నారు. కానీ ఎందుకో ఫ్యాక్షన్ వైపు ఒక్కసారి తిరిగిపోయింది. ఫ్యాక్షన్ కక్షలను పెంచి పోషించింది. రాజకీయ నాయకులైనా అంటే అవునని అంటారు ఇక్కడి వాళ్లు. అంతేకాదు, వారి స్వలాభం కోసమే ఇదంతా చేశారని చెబుతారు. వాస్తవానికి రాయలసీమ ఇక్కడికి చాలా దూరంగా ఉన్నా ముఠా కక్షలు మాత్రం పెరిగిపోయాయి. దీంతో ఇక్కడి ప్రజలు ప్రగతి, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండిపోయారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. నియోజకవర్గమంతా సారవంతమైన భూములు, పుష్కలమైన నీటి వనరులు ఉన్నా అభివృద్ధి లేక వెనుకబాటులోనే addanki నియోజకవర్గం ఉండిపోయింది. శివారి భూములకు నీరందక అక్కడి రైతులు విలవిల్లాడుతున్నారు. ఇక్కడ కీలకమైన గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు తెగిపోయాయి. దీంతో నియోజకవర్గంలో ఎనభై వేల ఎకరాల భూములకు అవసరమైన నీళ్లు సముద్రం పాలయ్యాయి. వరి, శనగ, కంది, పత్తి, మొక్కజొన్న, మిర్చి, జూట్, పొగాకు, సుబాబుల్, పశుగ్రాసం, కూరగాయల పంటలు సాగవుతాయి. ఖరీఫ్, రబీల్లో కలిపి సుమారు లక్షా ఇరవై వేల ఎకరాల్లో ఈ పంటలు సాగు చేస్తారు. నాగార్జునసాగర్ ఆయకట్టు కింద సుమారు యాభై వేల ఎకరాలు, చెరువులు, ఎత్తిపోతల పథకాల కింద మిగిలినది సాగవుతోంది.
ఎర్రం చినపోలిరెడ్డి కొరిసపాడు ఎత్తిపోతల పథకం నిర్మాణంలో ఉంది. ఇది పూర్తయితే మరో ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందుతోంది. ప్రపంచ ప్రసిద్ధి చెందిన గెలాక్సీ గ్రానైట్ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే లభ్యమవుతోంది. ప్రత్యేకించి అద్దంకి పరిసర ప్రాంతాలలో గ్రీన్ గ్రానైట్ విరివిగా దొరుకుతుంది. బల్లికురువ, మార్టూరు, సంతమాగులూరు మండలాల పరిధిలో సుమారు ఐదు వందలకు పైగా గ్రానైట్ ఫ్యాక్టరీలున్నాయి. దాదాపు పదివేల మందికి ప్రత్యక్షంగా, ఇరవై ఐదు వేల మందికి పరోక్షంగా ఉపాధి దొరుకుతోంది. భద్రతా ప్రమాణాలు సరిగా లేకపోవడంతో ఇక్కడ పనిచేసే వారి జీవితాలు గాల్లో దీపాలనే చెప్పాల్సి వస్తోంది. కళాకారులకు, కళలకు నిలయమైన అద్దంకి నియోజకవర్గం పర్యాటకంగా ఎంతో వెనుకపడింది. ఆనాటి కళా వైభవం ఇప్పుడు మచ్చుకైనా కనిపించడం లేదన్న వాదన వినిపిస్తోంది. ప్రసిద్ధ దర్శనీయ క్షేత్రం సింగరకొండ పర్యాటక కేంద్రంగా ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతోంది. అయితే సింగరకొండ, మణికేశ్వరం, రామకూరును పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేసే ప్రతిపాదనలున్నాయి. ఇక అద్దంకి చీరలకు దేశవ్యాప్తంగా మంచి పేరుంది. అయోధ్య రామమందిరంలో కొలువైన సీతాదేవికి అద్దంకి నుంచి పదహారు కేజీల పట్టు వస్త్రంతో చీరను తయారు చేసి పంపించారు. నియోజకవర్గంలో సమస్యల సంగతి చూస్తే ఇక్కడ తాగు, సాగునీటి ఇబ్బంది ప్రధానంగా ఉంది. పట్టణంలో ఏడాది పొడవునా నీళ్ల కోసం తంటాలు పడాల్సిందే. అటు గుండ్లకమ్మ, ఇటు భవనాసి చెరువు ఉన్నా నీటి సమస్య మాత్రం తీరడం లేదు. భవనాసి చెరువును అభివృద్ధి చేసి రిజర్వాయర్గా మారుస్తామని గతంలో హామీలిచ్చారు. కానీ ఇంతవరకు ఆ ఊసే లేదు. కొరిసపాడు మండలంలో ఎర్రం పోలిరెడ్డి ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన జరిగింది. గుండ్లకమ్మ ప్రాజెక్టు నుంచి కాలువ ద్వారా మండలానికి నీళ్లివ్వాలన్నది ప్లాన్. ఇప్పుడు ఆ ప్రాజెక్టు సైతం అసంపూర్తిగా నిలిచిపోయింది.
ఎందరు నేతలు వచ్చినా ఇక్కడి ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదన్న విమర్శలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఐదేళ్లకోసారి వచ్చే ఎన్నికల వేళ ఇలా వచ్చి అలా పలకరించే సమస్యలు తీరుస్తామని చెబుతున్న నేతలు ఆ తర్వాత ముఖం చాటేస్తున్నారని ఆరోపిస్తున్నారు అద్దంకి నియోజకవర్గ ప్రజలు. మరి ఈసారైనా అద్దంకి నియోజకవర్గం ముఖ చిత్రం మారుతుందా ఏమో మరి చూడాలి.
ఇవి వాటి Ranakshetram విశేషాలు. రేపు మరో రెండు నియోజకవర్గాల ముఖ చిత్రాలతో రణక్షేత్రంలో మళ్ళీ కలుద్దాం. కీప్ వాచింగ్ Swatantra T V, సామాన్యుడి news channel.